కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలను మోసం చేసిందన్నారు మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణపై పలు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎమ్మెల్యేకు ఇసుక క్వారీల మీద ఉన్న శ్రద్ధ నియోజకవర్గ ప్రజలపైన లేదన్నారు. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని పేదలందరికీ ఇళ్లు ఇస్తామని ప్రగల్భాలు పలికిన కాంగ్రెస్ పార్టీ ఇళ్ల నిర్మాణంలో జాప్యం చేస్తూ మోసం చేస్తుందన్నారు. ఇందిరమ్మ ఇళ్ల కమిటీలు పేదల నుండి డబ్బులు దోచుకుంటున్నాయని, పార్టీ కండువా కప్పుకున్న వారికే ఇందిరమ్మ ఇండ్లను ఇస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు ఊటూరు ఇసుక క్వారీ మీద ఉన్న ప్రేమ నియోజకవర్గ ప్రజల మీద లేదని అన్నారు. ఈ నెల 26వ తేదీన అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలని మానకొండూరు మండల కేంద్రంలో మహాధర్నా నిర్వహిస్తున్నామని, అర్హులైన లబ్ధిదారులు అందరూ ఈ మహాధర్నాకు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ సిద్ధంవేణు, మండలాధ్యక్షులు తాళ్లపల్లి శేఖర్ గౌడ్, రాష్ట్ర నాయకులు దేవేందర్ రెడ్డి, పాషం అశోక్ రెడ్డి, శాతరాజు యాదగిరి, ఎరుకల శ్రీనివాస్ గౌడ్, దండబోయిన శేఖర్ ఉన్నారు.
పేదోళ్ళు పోయినా ఇంత మానకొండూరు నియోజకవర్గ కేంద్రంలో కూడా ఇందులో 500 మంది దరఖాస్తులు చేసుకుంటే ఏదో 100 మంది పేర్లు రాసి చెయ్యి దులుపుకున్నావు. ఇలా 500 మందికి ఇళ్ళలో పోదాంపా బరాబరి, నిజంగా చెప్పు వాళ్ళకి ఇంట్లో ఉంటే తీసేద్దాంపా. ఇలా మానకొండూరు నియోజకవర్గ కేంద్రంలో నువ్వు మీటింగ్ పెట్టి గీలకిచ్చినా గీలకిచ్చినా వీళ్ళంతా అర్హులని చెప్పే ధైర్యం నీకు ఉన్నదాన్ని నేను అడుగుతా ఉన్నా. నేను ఇది రాజకీయంగానో నేను తిట్టడానికి కోసమో విమర్శించడానికి కోసమో కాదు. ఇది ఎస్సీ నియోజకవర్గం, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. కనీసం డూములు అనుకున్నావు తప్ప, సరే నాకు పీక్తే వీకిందా నాయన నాకు రాకుండా రాపన్నా ఎస్సీ నియోజకవర్గం ఒక 5,000 ఇండ్లను తీసుకొచ్చి అందరికీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. మేమేం పోరి ఇచ్చినాయన్న చక్కదనం ఉన్నదంటే అది కూడా లేదు. బరాబరి ఏమని చెప్తా ఉంటున్నాం మేము. కాబట్టి తప్పకుండా జనం తరపున మేము కొట్లాడదాం. అర్హులైన వాళ్ళందరూ కూడా ఇండ్లు కేటాయించే వరకు మా మానకొండ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా లబ్ధిదారుల పేద ప్రజల వైపు ఇల్లు ఇచ్చే వరకు కూడా మేము కొట్లాడదాం. దాన్ని దృష్టిలో పెట్టుకునే మేము 26వ తారీఖు రోజున ఇదే మానకొండూరు నియోజకవర్గంలో లబ్ధిదారులతో కలిసి మా పార్టీ తరఫున మహాధర్న నిర్ణయించడం చేస్తామని చెప్పేసి మహాధర్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగినది. కాబట్టి తప్పకుండా అర్హులైన వాళ్ళందరినీ కూడా తరలి రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.